ఇక వర్షంలో ఎందుకు తిరగడం అని రూమ్కి వచ్చేసామా. ఇలా వచ్చానో లేదో నాకైతే ఆకలి మొదలైపోయింది. ముందుగా కాస్తంత మీకైతే మేము తీసుకున్న రూమ్ని కొంచెం చూపిస్తాను. కంప్లీట్గా చూపించేంత పేషెన్స్ అయితే నాకు లేదు సీరియస్లీ. నేను సర్ప్రైజ్ రెసిపీ పట్టుకున్నానని చెప్పి రెస్టారెంట్లో కూడా ఏం తినలే కదా, చాలా ఆకలి అయితే వేస్తుంది. అందుకే అలా ఒక గ్లాన్స్ లాగా చూపిస్తా మీకు. ఇంతకీ అంత అర్ధరాత్రి టైంలో సర్ప్రైజ్ రెసిపీ ఏం ప్రిపేర్ చేసి ఉంటాను అనుకుంటున్నారు? ఇక్కడ బయటికి వచ్చేటప్పుడు ఎంత డబ్బులు పెట్టినా మనకి రైస్ ఐటమ్ అనేది చాలా రేర్గా దొరుకుతుంది అండ్ క్వాంటిటీ కూడా తక్కువ దొరుకుతుంది. నేనైతే మంచిగా మసాలా దట్టించి మష్రూమ్ బిర్యానీ అయితే చేసుకొని తెచ్చుకున్నా. మా వారైతే ఇంకా షాక్లోనే ఉన్నారు, అంత రాత్రి వేళ నువ్వు ఎలా చేసావే అసలు అని చెప్పి. ఆకలి మీద తినడం వల్ల ఏంటో తెలియదు కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. ఇంకా కడుపు నిండా తినేసిన తర్వాత ఒక చిన్న పవర్ నాప్ వేసి ఊరి మీదకైతే వచ్చేసాము. వామ్మో, వీళ్ళు అసలు బ్రెడ్ ముక్కలు తిని ఎలా ఉంటారో తెలియదు కానీ మనకి అలవాటు లేక ఏంటో అసలు రైస్ రోజుకి ఒక్క పూటైనా తినకపోతే ప్రాణం అల్లాడిపోయింది అసలు. అన్నట్లు ఆ సంగతి పక్కన పెట్టినట్లయితే ఇక్కడ రోడ్ మీద ట్రాములు భలే కలర్ఫుల్గా ఉన్నాయి అసలు. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల్లా ఉన్నాయి సీరియస్లీ చెప్పాలంటే. ఒక్కసారి మేము ఉండే లొకేషన్ అయితే అలా చూసేయండి మరి. ఇక్కడ వాటర్లో చాలా రకాల షిప్లు అయితే చూసాం కానీ ఇది కార్ షిప్ ని భలే అనిపించింది చూడంగానే. ఏదో ఓల్డ్ టైప్ కార్ లాగా అనిపించింది చూడంగానే. ఇంకా ఆ పెద్ద స్వాన్ ని చూసి నిజంగా ఆ స్వాన్స్ అన్ని కూడా నిజమైన మదర్ స్వాన్ అనుకున్నాయో ఏంటో, దాని చుట్టూ భలే తిరిగాయి అసలు ముద్దు ముద్దుగా. ఇంకా మన బేబీ స్వాన్స్ గాల్ ఏంటో ఒక్కసారి చూసేద్దాం మరి. లాస్ట్ టైం కూడా ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్ దగ్గర చాలాసేపు అయితే మేము వెయిట్ చేసాము. మీకు గుర్తుందో లేదో నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ ఐస్ క్రీమ్ టేస్ట్ చేయకుండా అసలు వెళ్ళనే వెళ్ళరు, అంత టేస్టీ ఉంటుంది. ఇంకా క్వాలిటీ అయితే చెప్పనే అవసరం లేదు. మన వాళ్ళ మొహాలు అయితే కలకలలాడేస్తున్నాయి ఐస్ క్రీమ్ చేతిలో పడంగానే. క్వాలిటీకి తగినట్టు రేట్ కూడా ఉంటాయి ఇక్కడ. కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపించి నేను లాస్ట్ టైం తిన్నాను కదా అని చెప్పి ఈసారి వద్దులే అనేసాను. ఇప్పుడైతే చాలా నోరూరుతుంది వీళ్ళు ఐస్ క్రీమ్ తింటుంటే నాకు కూడా. అస్సలు కొంచెం అంటే కొంచెం కూడా సిగ్గుపడకుండా ఇంకా మా ఆయన వెళ్ళి అడిగేద్దామని డిసైడ్ అయిపోయాను. ఈలోగా అయితే మీరు స్టే ట్యూన్ అయి ఉండండి, నెక్స్ట్ వీడియోస్ కంటిన్యూషన్ చూద్దురు. కానీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.